నమస్కారం. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో మరి వివిధ ప్రాంతాలలో మరి మెట్ట వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నటువంటి ఆదివాసులు ఆ యొక్క గ్రామాలలో మరి పేదల కోసం మరి వారి ఆరోగ్యం కోసం మరి ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అంగన్వాడీ కేంద్రాలకు మరి జిల్లా వ్యాప్తంగా మరి చూస్తే ఏ గ్రామానికి వెళ్ళినా కానీ గత మూడు నెలలుగా మరి ప్రభుత్వము ఆ యొక్క అంగన్వాడీ కేంద్రాలకు మరి ఆహార పదార్థాలు సరఫరా చేయడం లేదు. తక్షణమే మరి ఆ యొక్క అంగన్వాడీ సెంటర్లకు మరి ఆహార పదార్థాలు, పౌష్టిక ఆహారాలు మెను ప్రకారం సరఫరా చేయాలనేసి ఈ సందర్భంగా జిల్లా అధికారులను నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఏందంటే చూస్తే ఇటీవల మధ్య కాలంలో మరి మారుమూల గిరిజన ప్రాంతాలలోని మరి గర్భిణీ స్త్రీలకు మరి పౌష్టికాహారం లోపం వలన రక్తహీనతతో మరి బాధపడుతూ మరి మరణించడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు మరి సంభవించకుండా జిల్లా అధికారులు అప్రమత్తం అయ్యి మరి ఆ యొక్క గ్రామాలకు మరి పౌష్టిక ఆహారం అందే విధంగా కృషి చేయాలి. దాంతోపాటు ఏదైతే చిన్న పిల్లలు ఉన్నారో వాళ్లకు కూడా మరి పౌష్టిక ఆహారం అందక మరి రోగాల బారిన పడి బాధపడుతూ మరి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు సంభవించకుండా మరి చూడాలనేసి నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే మొన్న వాంకిడి మండల కేంద్రంలో మరి ఎనోలి కొలంగూడలో మరి వారి ఆ యొక్క గ్రామస్తులు మరి ప్రెస్ మీటు పెట్టి వివరణ ఇవ్వడం జరిగింది. ఇట్టి విషయంపై మరి ఎవరైతే అంగన్వాడీ టీచర్గా ఉన్నారో వాళ్ళు మాపై వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగానే ఆరోపణ చేయడం ఇది సరికాదు అనేసి ప్రశ్నించే గొంతుకలను నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. సిడం పగ్గు అనే వ్యక్తిపై మరి అయినను మానసికంగా ఒత్తిడికి గురి చేయడం ఇది సరికాదనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే ఆ గ్రామం ఉన్నదో ఆ గ్రామ ప్రజలతో మాట్లాడితే వాస్తవమే అని అందరూ చెప్పడం జరుగుతుంది. ఇట్టి విషయంపై అధికారులు కూడా మరి తగు చర్యలు తీసుకో.